హలో అండి, welcome to our channel Mouni Naren blogs. కూరల్లో అందరూ ఎక్కువ శాతం తీసేసేది ఏదైనా ఉంది అంటే అది కరివేపాకు. కరివేపాకు చాలా ఆరోగ్యానికి మంచిది అయినప్పటికీ కూడా చాలామంది తినడానికి ఇష్టపడరు. సో ఆ కరివేపాకుతో కారపొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. మార్కెట్ నుండి తెచ్చుకున్న కరివేపాకు కంటే కూడా మన చెట్టు దగ్గర తీసుకున్న కరివేపాకు అయితే చాలా ఫ్రెష్గా ఉంటుందని చెప్పేసి నేనైతే చెట్టు దగ్గరికి కరివేపాకు కోసుకోవడానికి అయితే వచ్చాను. నిన్న నైట్ వర్షం పడడంతో ఆకులన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కారపొడి కోసం కాబట్టి నేనైతే ముదురుగా ఉన్న ఆకులన్నీ కోసుకున్నాను. ఆకు కోసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసి కోసుకోవాలి, ఎందుకంటే వీటికి ఏవైనా చెట్టుకి పురుగులు ఉండొచ్చు. సో ఒకసారి కట్ చేసేటప్పుడు మాత్రం చెక్ చేసి తీసుకోండి. ఈ చెట్టు నాటిన 1 ఇయర్ వరకు అసలు గ్రోతే లేదండి. ఇంకా ఈ చెట్టు బ్రతకదేమో అని నేను అనుకున్నాను. బట్ ఈ చెట్టు నుండి వచ్చిన చిన్న పిల్లక అయితే పెరిగి ఇంత పెద్ద చెట్టు అయితే అయ్యింది. కొన్నిసార్లు అంతే, ఇంకా ఇది పనికి రాదు అని అనుకున్న టైంలో అవే మనకి చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. కోసుకొచ్చిన కరివేపాకు అంతా కూడా మంచి వాటర్లో ఒకసారి శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. ఆల్రెడీ వర్షం పడింది కదా, మరీ ఎందుకు క్లీన్ చేస్తున్నారని అనుకుంటారేమో. ఏదైనా చిన్న చిన్ని మట్టి రవ్వలు అలా చిట్టి ఉంటాయి, బురద అటువంటిది. సో దానికోసమని ఇంకోసారి అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. కడిగి పెట్టుకున్న కరివేపాకుని ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోవాలి. ఎండలో అయితే ఆరబెట్టకూడదు. ఈరోజు ఎండ లేదని చెప్పేసి నేనైతే బయట ఆరబెట్టుకున్నాను. పూర్తిగా తడి ఆరిన తర్వాతనే ఇలా ఆకులను అయితే సపరేట్గా ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులోనే ఒక పెద్ద స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. దాని తర్వాత శనగపప్పు మినపగుండ్లను వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోధుమ కలర్ వచ్చాక ఇందులోనే ఒక గుప్పెడు పల్లీలను అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ వేయించి పెట్టుకున్న పల్లీలను అయితే వేసుకున్నానండి. పచ్చివి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. వేయించుకున్న పల్లీలను వేసాను కాబట్టి ఎక్కువ టైం పట్టలేదండి, అన్నీ త్వరగా వేగిపోయాయి. సో ఇందులోనే ఒక 6-7 ఎండుమిరపకాయలను అయితే నేను యాడ్ చేశాను. మీరు ఎక్కువగా స్పైసీ తినే వాళ్ళైతే ఇంకొన్ని మిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి, మీకు రుచికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఎండుమిర్చి వేసిన తర్వాత మాడిపోనివ్వకుండా వీటిని అయితే దోరగా ఫ్రై చేసుకోండి. ఇందులోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో ధనియాలు కూడా వేసుకుంటారండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసి కాసేపు వేడి మీద ఉంచి స్టవ్ అయితే ఆఫ్ చేసి ఇవి చల్లారేంత వరకు పక్కనైతే పెట్టుకున్నాను. కడాయి తీసుకొని అందులో ఆరబెట్టుకున్న కరివేపాకు వేసి కొంచెం ఆయిల్ అయితే వేసి ఈ కరివేపాకు అంతటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ని ఫ్లేమ్ని లోలో పెట్టుకొని మాత్రమే చేయాలి, ఎందుకంటే హై ఫ్లేమ్ పెడితే ఆకైతే మాడిపోతుంది. ఇలా ఒక 5 మినిట్స్ స్టవ్ మీద పెట్టి ఆకంతా వేపుకున్న తర్వాత ఇలా అయితే చేంజ్ అవుతుంది. సో ఇలా అయిన ఆకుని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. వేడి మీద ఉన్నవి ఏవి కూడా మిక్సీ అయితే ఆడించకూడదు. సో అందుకనే ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మిక్సీ ఆడించుకోవాలి. పూర్తిగా చల్లారిపోయాయి. వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్లయితే మిక్సీ ఆడించుకోవాలి. ఇందులోనే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని మిక్సీ ఆడించుకోవాలి. ఫైనల్గా karivepaku podi అయితే రెడీ అయిపోయిందండి. షుగర్ పేషెంట్స్ అయితే అన్నం తినేటప్పుడు ఒక 2 ముద్దలు ఈ karivepaku podi వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే వాళ్ళ షుగర్ లెవెల్స్ అన్నవి కంట్రోల్లో ఉంటాయి. karivepaku podi తినడం వల్ల కొలెస్ట్రాల్ అయితే తగ్గుతుంది. సో వెయిట్ లాస్ కూడా అవుతారు. కడుపులో గ్యాస్ ప్రాబ్లమ్స్, అన్నం సరిగ్గా అరగకపోవడము, అలాగే బ్లడ్ తక్కువగా ఉండడం, హెయిర్ బాగా ఊడిపోవడం, వాటన్నిటికి కూడా ఈ karivepaku podi అయితే చాలా బాగా యూస్ అవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంట్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.